కృప వెంబడి కృపనిచ్చిన దేవా, సమృద్ధి కృపనిచ్చితివే. నీ కృప సమృద్ధి కృప, నీ కృప సమృద్ధి కృప.
హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని ప్రజలారా, జీవము కలిగిన యేసుక్రీస్తు నామములో శుభములు మీకు తెలియజేస్తున్నాం. దేవుడు తన మహాకృపను చూపించి మరొక తరుణాన్ని ఈ రీతిగా మీతో ఈ టీవీ ద్వారా కలుసుకునే భాగ్యాన్ని దేవుడు నాకు ఇచ్చినాడు, మనకందరికి ఇచ్చినాడు. కాబట్టి ఈ సమయంలో దేవుని మాటలు మనము శ్రద్ధగా ఆలకిద్దాం, ఆలకించి ఆత్మీయ మేలు పొందుదాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మత్తయి సువార్త ఆరవ అధ్యాయం తొమ్మిది పది వచనాలు మనం చదువుకుందాం. ఆరవ అధ్యాయం మత్తయి సువార్త తొమ్మిది పది వచనాలు కలిసి ఉన్నాయి, చదువుకుందాం. కాబట్టి మీరిలాగు ప్రార్థన చేయుడి, పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడుగాక, నీ రాజ్యము వచ్చుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి అందును నెరవేరునుగాక. ప్రేమగల మా నాయన, జీవాధిపతి, నీకే వందనాలు చెల్లిస్తా ఉన్నాం. ఈ మాటలు దీవించండి, మాతో మీరు మాట్లాడండి, మా హృదయాలు తెప్పరిల్ల చేయండి. మేము చేయవలసిన నడుచుకునవలసిన రీతిని మాకు నేర్పిస్తురండి. మీ కృపకే మమ్మల్ని అప్పజెప్పుకొనొచ్చు. యేసు నామములో ప్రార్థించి స్తుతించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈ మాటలు మనం ఎన్నోసార్లు చదువుకున్న మాటలే. మరి ఆయా సంఘాల్లో ప్రతి ప్రార్థనలో, ప్రతి కూడికలో ఈ మాటలు జ్ఞాపకం చేసుకుంటాం. చాలా మంచిది. ఎందుకంటే ప్రభువు ప్రార్థన, ప్రభువు నేర్పించేటువంటి ప్రార్థన. శిష్యులు అడిగినారు, ప్రభువా మాకు ప్రార్థన నేర్పించు అంటే ఆయన ఈ ప్రార్థన వారికి నేర్పించాడట. ఏ ప్రార్థన అంటే, పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడుగాక, నీ రాజ్యమొచ్చుగాక, నీ చిత్తము పరలోకమందు ఎలాగో ఎలాగూ నెరవేర్చబడుచున్నదో అలాగుననే భూమి అందును నెరవేర్చబడుగాక. చాలా అద్భుతమైనటువంటి మాట. గమనించండి ప్రియులారా, దేవుని చిత్తమును ఈ లోకంలో నీ ద్వారా నా ద్వారా నెరవేర్చాలని ఆయన ఇష్టపడతా ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన మానవుల కొరకై భూమి మీదకి వచ్చినాడు. మనందరి పాపములు క్షమించి మనందరి పాపములను మన్నించటానికి, కడిగివేయటానికి తన ప్రశస్తమైన రక్తాన్ని ఆయన చిందించినాడు. యేసుక్రీస్తు రక్తంలో మన ప్రతి పాపమును కడిగివేసినాడు. ఇప్పుడు మనల్ని పరలోక రాజ్యవారసులుగా చేసినాడు. అంతేకాకుండా ఈ లోకంలో మనల్ని దేవునికి ప్రతినిధులుగా ఉంచినాడట. దేవునికి మనము ప్రతినిధులం, దేవునికి మనము రాయబారులం, అంతేకాకుండా దేవుని జతపని వారం. ఇక్కడ ప్రార్థనలో ఏమి అడుగుతున్నాడు, ఏమి అడగాలి అని ప్రభు నేర్పిస్తున్నాడంటే, ప్రభువా నీ చిత్తం పరలోకంలో ఎట్లా ఉందో ఈ లోకంలో కూడా అట్లే జరిగించు. అంటే పరలోకంలో ప్రభు జరిగిస్తూ ఉన్నాడు, ఆయన పరిశుద్ధుడు. ఈ లోకంలో నిన్ను నన్ను పరిశుద్ధులుగా మార్చి ఇక్కడ రిప్రజెంటేటివ్స్గా మనల్ని ఉంచి మన ద్వారా, నీ ద్వారా, నా ద్వారా ఆయన దేవుని చిత్తమును భూమి మీద నెరవేర్చాలని ఇష్టపడతాడు. ఇది ప్రాముఖ్యమైనటువంటి విషయం. ఈ ప్రార్థన మనము ప్రతిరోజు చేస్తున్నాం, లేక ప్రతి కూడికలో చేస్తూ ఉన్నాం, ప్రతి కుటుంబంలో చేస్తూ ఉన్నారు దాదాపుగా. అలాంటప్పుడు నిజముగా నీవు దేవుని చిత్తమును జరిగించువాడవుగా ఉన్నావా? ఇది ఎంతో గొప్ప ప్రశ్న అయి ఉంది. దేవుని చిత్తమును జరిగించే వారంగా మనం ఉన్నామా? మనల్ని మనం ప్రశ్నించుకుంటే ప్రభు మనతో మాట్లాడతాడు. ఏ విషయంలో మనము దేవుని చిత్తాన్ని నెరవేరుస్తూ ఉన్నాం, ఏ విషయంలో దేవుని చిత్తానికి లేక పరలోకమునకు విరోధముగా నేను నడుచుకుంటా ఉన్నాను. తప్పిపోయిన కుమారుడు ఇట్లా అన్నాడు, తండ్రి నేను పరలోకమునకు విరోధముగా నీ ఎదుటను పాపము చేస్తిని అన్నాడు. అంటే పరలోకమునకు విరోధంగా జరిగే ప్రతి కార్యము పాపముతో కూడినదే. యాకోబు భక్తుడు ఇట్లా అంటాడు, ఏమంటున్నాడంటే, మేలైనది చేయనెరిగి ఉండి అలాగు చేయని వానికి పాపము కలుగును. చూడండి, ఎంత అది సున్నితంగా కనబడుతున్న కఠినమైనటువంటి మాట అది. మనల్ని పాపం నుంచి రక్షించి పాపాన్ని తిరిగి మనకి ఇవ్వాలని ఆయన కోరుతాడా? కాదు, మనమే కోరుతున్నాము. మనము దేవుని చిత్తమును జరిగించకుండా పోవట ద్వారా పాపాన్ని కొని తెచ్చుకుంటున్నామేమో అన్న మాట ఇక్కడ మనకు కనిపిస్తుంది. చూడండి, యాకోబు భక్తుడు రాస్తా ఉన్నాడు, కాబట్టి మేలైనది చేయనెరిగి ఉండి నెరిగియు అలాగు చేయని వానికి పాపము కలుగును. దేవుడు మనల్ని క్షమించి మన పాపములను తీసివేసి వాటిని జ్ఞాపకము చేసుకొనను, వాటిని సముద్ర అగాధములో పడవేసినాను, నా వీపు వెనక్కకు పడవేసుకున్నాను అన్నాడు.
అలాంటి పాపాలు మనం వాటిని కొని తెచ్చుకోవటానికి, దాన్ని వెతికి తెచ్చుకోవటానికి కాదు మనల్ని రక్షించింది. మనము దేవుని చిత్తమును నెరవేర్చటానికి మనం మనల్ని రక్షించినాడు. చూడండి, యోహాను భక్తుడు తన పత్రికలో ఐదవ అధ్యాయం, యోహాను రాసేటువంటి పత్రిక మొదటి పత్రిక ఐదవ అధ్యాయం పద్నాలుగు పదహైదు వచనాల్లో ఇట్లా వ్రాయబడింది. ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా, ఆయన చిత్తానుసారంగా మనం ఏది అడిగినను ఆయన మన మనవి ఆలకించునన్నదియే. మనం ఏమి అడిగినను ఆయన మన మనవి ఆలకించునని మనం ఎరిగిన ఎడల మనం ఆయనను వేడుకొన్నవి మనకు కలిగినవని ఎరుగుదుము. ఇక్కడ చూస్తే ఇన్ని మాటలు, మీరు అడగండి మీకు ఇస్తాను, అడగండి మీకు ఇస్తాను, నమ్మండి మీరు పొందుకుంటారు అని చెప్తూ ఉన్న మాట ఏంటంటే, ముఖ్యంగా ఆయన చిత్తానుసారంగా అడగాలట. ఆయన చిత్తానుసారంగా అడగకుండా మరి ఇష్టానుసారంగా, మన ఇష్టానుసారంగా అడిగినట్లయితే అది అనుగ్రహించబడదు. కొన్ని కథల్లో చెప్పుకుంటారు ఏంటంటే, అవతల వాడికి ఆ దేవుడు ప్రత్యక్షమై, అయ్యా నీవు ఏం కావాలో నీకు, నీ భక్తికి మెచ్చినా నీకేం కావాలో అడుగంటే, అతనికి ఒక మీద ఒకని మీద కోపం ఉందట. అతనికి ఒక మీద కోపం ఉంటే అతన్ని మరి శపించటానికో అతన్ని నష్టపెట్టడానికో ఇతను కోరికలు అడుగుతూ ఉన్నాడు. అంతేకాకుండా అతనికి కొంత నష్టం జరిగితే మరి సహించలేకుండా ఎక్కువ నష్టం కలగాలని కోరుకుంటా ఉన్నాడు. ఇలాంటి దుస్థితి మనుషులు అలాగున ఈ లోకంలో సాగుతూ ఉన్నారు. అట్లా కాదు, ప్రభు చిత్తం ఎరిగి మనం ప్రార్థన, ఆయన ఏమి, ఆయన ఉద్దేశం ఏంటి? కీర్తనాకారుడు అంటున్నాడు కదా నలభైవ కీర్తనలో ఏమంటాడంటే, ప్రభువా నీ చిత్తము నెరవేర్చుట జరిగించుట నాకు సంతోషం అంటా ఉన్నాడు. ఎనిమిదవ చరణంలో దేవుని చిత్తమును జరిగించుట ఆయనకు సంతోషమట. యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా ఈ లోకంలో జీవించిన కాలంలో అనేక సార్లు ఆయన చెప్పినాడు, వారి తల్లిదండ్రులతో చెప్పినాడు, నేను తండ్రి చిత్తమును జరిగించాలి కదా, తండ్రి పని మీద నేను ఉండాలి కదా, మీరు ఎందుకు నన్ను వెతకుచున్నారు అన్నాడు. శిష్యులతో అన్నాడు, నాకు మీ మీకు తెలియని ఆహారము నాకు అందింది, నేను దాన్ని తిన్నాను, దాన్ని భుజించినాను, మీకు తెలియదు అది. దేవుని చిత్తమును జరిగించుటే నాకు ఆహారము అన్నాడు. ప్రియుడా ప్రియ సోదరి, ఈ ఉదయకాలమున ప్రభు ప్రార్థన చేస్తున్నటువంటి మనము దేవుని చిత్తమును తెలుసుకొని ఉండి, లేక దేవుని చిత్త ప్రకారముగా ప్రభువా నేను నడుచుకున్నట్లుగా నాకు సాయం చేయని మనం ఎప్పుడైనా ప్రార్థన చేస్తున్నామా? నీ చిత్తము నేను తెలుసుకోవాలని ఆశపడుతున్నా అని ప్రార్థన చేస్తున్నామా? మన అక్కర్ల కొరకు మనం ప్రార్థన చేస్తూ ఉండవచ్చు, అది తప్పు కాదు. మన కొరకు ప్రార్థన చేయాలా, మన పిల్లల కొరకు ప్రార్థన చేయాలా, మన సంఘం కొరకు ప్రార్థన చేయాలా. అయితే ప్రభువా నీ చిత్తం ఏంటి దీంట్లో? నీ చిత్తానికి సరిపోయా సరిపడా ప్రార్థన, నీ చిత్తానికి అనుగుణంగా నేను ప్రార్థించువానిగా నన్ను చేయి అని, నీ చిత్తమును నెరవేర్చువానిగా నన్ను సిద్ధపరచని మనం ప్రార్థన చేయాలి. ఇది ఎట్లా సాధ్యం? ఎట్లా సాధ్యం అంటే ప్రియుడా ప్రియ సోదరి, అది దేవుని ఆత్మ వలన మనకు సాధ్యమవుతుందని జ్ఞాపకం చేస్తా. దేవుని ఆత్మ మనలో ఉంటే, లేక దేవుని ఆత్మను ప్రభువు రక్షింపబడినప్పుడే మనకి ఇచ్చినాడు. అయితే ఆ ఆత్మను యాక్టివ్గా ఉంచితే, అందుకనే పౌలు ఏమన్నాడంటే ఆత్మను ఆర్పద్దయ్యా అన్నాడు తెస్సలోనికలకు రాస్తూ. ఆర్పను ఆత్మను ఆర్పకుడి. ఇంకొక చోట ఏమంటే ఆత్మను దుఃఖపరచకుడి. ప్రభు ఆత్మ మనలో ఉండి మనము దేవుని చిత్తానికి విరుద్ధంగా పనిచేస్తున్నప్పుడు ఆత్మ దుఃఖపడతాడట. ఆ ఆత్మ ఆరిపోతుందట, అది పని చేయకుండా అయిపోతుంది. దేవుని ఆత్మ మనలో పని చేయకపోతే దేవుని చిత్తం మనకు అర్థం కాదు. అందుకని మనం ఏం చేయాలంటే ఆత్మను పొందుకునే దాని కొరకాయ సిద్ధపడాలి. శిష్యులు యెరూషలేములో ఉండి నేను మీకు వాగ్దానం వాగ్దానం చేసినటువంటి ఆత్మను పొందు వరకు మీరు ఇక్కడ నిలిచి ఉండండి, త్వరపడి మీరు పనికి వెళ్ళకండి. ప్రభు అన్నాడు, మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించండి. నమ్మి బాప్తిసం పొందిన వాడు రక్షింపబడతాడు, నమ్మని వానికి శిక్ష విధింపబడుతుంది. వెంటనే ఇంకా పరిగెత్తుకుని పోయి దేవుని సువార్త ప్రకటిస్తానని అనుకోకండి. మీరు నాకు సాక్షులై ఉండాలంటే నేను మీకు వాగ్దానం చేసిన పరిశుద్ధాత్ముడు మీకు అవసరం. పరిశుద్ధాత్ముడు మీతో ఉంటేనే మీరు ఆ కార్యాలు చేయటానికి అవకాశం ఉంది. పరిశుద్ధాత్ముడు మీతో ఉంటేనే దేవుని చిత్తము ప్రతిదినము మీకు బయలుపరచబడుతుంది అని ప్రభువే అన్నాడు. అపోస్తుల కార్యంలో మొదటి అధ్యాయం ఎనిమిదవ వచనంలో మనము ఆ మాట చదువుతాం. దయచేసి గమనించండి. అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయము ఎనిమిదవ వచనంలో ఇట్లా వ్రాయబడింది, అయినను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశముల అంతటను భూదిగంతముల వరకును నాకు సాక్షులై ఉందురని వారితో చెప్పెను. అంటే పరిశుద్ధాత్ముడు మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తిని పొందుతారు. అప్పుడు దేవుని చిత్తము మీ ద్వారా జరిగించబడుతుంది లోకంలో. దేవుని చిత్తం ఏంటంటే ఎవరు నశించుట ఆయనకి ఇష్టం లేదు. జక్కయ్యను సం సందర్శించిన సమయంలో ప్రభు అంటా ఉన్నాడు, నశించిన దానిని వెదకి రక్షించటానికి మనుష్య కుమారుడు వచ్చెను అని జ్ఞాపకం చేస్తాను. లూకా సువార్త పంతొమ్మిది పదిలో నశించిపోయేది ఏది ఉండకూడదు, నశించిపోయిన దానిని వెదకి రక్షించడమే దేవుని చిత్తం. ఈ లోకంలో ఎంతోమంది ప్రభువుని ఎరగకుండా నశించిపోతూ ఉన్నారు.
వారి వారి సొంత మార్గములను ఎంచుకొని వారు పరిగెడతా ఉన్నారు. వారు ఒక ఒక సమస్యను సృష్టించి అనేకులను సమస్యల వలలోకి లాగి ఇబ్బందులు పెడతా ఉన్నారు. సమాధానంగా వారి వారి పని చేసుకోకుండా కొన్ని సమస్యలు, అది దేవుని పేరునో ఇంకొక ఇంకొక పేరునో సృష్టించి మనుషులను తికమకబెట్టి మరి వారిని తమ వలలోనికి చిక్కించుకొని సాతానుడు బలహీనపరుస్తూ ఉన్నాడు. కాబట్టి వీటన్నిటి నుంచి తప్పించుకోవాలంటే మనం ఏం చేయాలి? పరిశుద్ధాత్ముని సహాయాన్ని మనం పొందాలి. కొరింథీయులకు రాస్తూ అపోస్తలుడైన పౌలు ఏమంటాడంటే చూడండి, రెండవ అధ్యాయం, మొదటి కొరింథీ రెండవ అధ్యాయంలో తొమ్మిది పది వచనాల్లో ఈ మాటలు ఇట్లా వ్రాయబడి ఉన్నాయి. దేవుడు తను ప్రేమించు వారి కొరకు ఏవి సిద్ధపరిచెనో అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనుష్య హృదయమునకు గోచరము కాలేదు అని వ్రాయబడినది. మనకైతే దేవుడు వాటిని తన ఆత్మ వలన బయలుపరిచి ఉన్నాడు. ఆత్మ అన్నిటినీ, దేవుని మర్మములను కూడా పరిశోధించుచున్నాడు. గమనించండి, దేవుని మర్మాలు దేవుని ఆత్మచేతనే మనకు వాటన్నిటినీ బయలుపరుస్తూ ఉన్నాడట. అవి కంటికి కనబడకున్నా, చెవికి వినబడకున్నా, మనుష్య హృదయమునకు గోచరం కాకున్నా ఉన్నా కూడా మనకైతే దేవుడు వాటన్నిటినీ ఆత్మ వలన చూపిస్తూ ఉన్నాడు. పరిశుద్ధాత్ముడు నీలో ఉంటే నీకు దేవుని చిత్తం అర్థమవుతుంది. దేవుని చిత్తం ఒకటే, నశించిన దాన్ని వెదకి రక్షించాలి. ఆ పనిలో నీవు ఉన్నావా? నశించిపోయే ఆత్మల పట్ల నీవు ప్రార్థన కలిగి ఉన్నావా? నశించిపోయే ఆత్మలు రక్షించబడటానికి ప్రయాసపడుతున్న వారికి చేయూతనిస్తా ఉన్నావా? ప్రశ్నించుకో నేను నీవు నన్ను నేను ప్రశ్నించుకోవాలి. ఎక్కడైనా అలాగున చేయకుండా ఉన్నట్లయితే క్షమాపణ ప్రభు దగ్గర పొంది ఆత్మను మనము అడగాలి, పరిశుద్ధాత్మను అడగాలి. లూకా సువార్త పదకొండవ అధ్యాయంలో పదమూడవ వచనంలో ఏమని రాయబడిందంటే, ఓ మీరు అడుగుతూ ఉన్నట్లయితే, మీరు చెడ్డవారై ఉండి మంచి ఈవులను నీ పిల్లలకి ఇస్తా ఉన్నప్పుడు మీరు అడుగుతున్నందుకొరకై నేను మీకు మరి శ్రేష్టమైనటువంటి ఈవిని పరిశుద్ధాత్మనే నేను ఎందుకువను అన్నాడు. అంటే మనము కావలసినవి అడుగుతున్నప్పుడు ఆయన పరిశుద్ధాత్మనిస్తాడట. పరిశుద్ధాత్మ మనకు మనకు అనుగ్రహించమన్నప్పుడు, లేక పరిశుద్ధాత్మ మనలో పనిచేస్తూ ఉన్నప్పుడు దేవుని చిత్తము దానంతకదే సైమంటేనియస్గా మన ప్రక్కలో నడుస్తుంది. ఆత్మచేత మనం నడిపించబడతా ఉంటే దేవుని కార్యాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి దేవుడు తన చిత్తాన్ని తన ఆత్మ ద్వారా మనతో జరిగిస్తాడు, మన మధ్యలో జరిగిస్తాడని ప్రభు జ్ఞాపకం చేస్తాడు. రాజుల గ్రంథంలో ఒక వ్యక్తిని మనం చూస్తాం చూడండి. దేవుని చిత్తం కాకుండా తన స్వ స్వచిత్తాన్ని తాను జరిగించినట్లుగా మనకు కనబడతాం. రాజుల గ్రంథము మొదటి గ్రంథము పన్నెండవ అధ్యాయం ఇరవై ఆరు నుంచి ముప్పై వరకు ఆ మాటలు ఇట్లా వ్రాయబడి ఉన్నాయి. పన్నెండవ అధ్యాయంలో ఇరవై ఆరు నుంచి ముప్పై వరకు ఒక రాజు మనకు కనిపిస్తాడు. ఆ రాజు మరి ఇశ్రాయేలీలను చెడు మార్గంలో నడిపించాడు. అంటే దేవుని ఆత్మచేత నడిపించకుండా తన స్వచిత్తాన్ని జరిగించి దేవునిని ప్రసన్నం చేసుకోవాలని లేక దేవుని ప్రజలను ఏలాలని తాను అనుకున్నాడు. గమనించండి, ఇక్కడ ఇరవై ఆరు నుంచి చదువుతున్నాను. ఈ జనులు యెరూషలేమందున్న యెహోవా మందిరమందు బలు అర్పించుటకు ఎక్కిపోవచ్చుండిరి గనుక పోచుండిన యెడల ఈ జనుల హృదయము యూదారాజైన రెహబామును తన యజమాని తట్టు తిరుగును. అప్పుడు వారు నన్ను చంపి యూదారాజైన రెహబామునొద్ద మరలా చేరుదురు, రాజ్యం మరలా దావీదు సంతతి వారి దగును అనుకుని యెరోబాము తన హృదయమందు తలంచి ఆలోచన చేసి రెండు బంగారపు దూడలను చేయించి జనులను పిలిచి, యెరూషలేమునకు పోవుట మీకు బహు కష్టము, ఇశ్రాయేలు వారులారా, యెరూష ఐగుప్తులో నుండి మిమ్మల్ని రప్పించిన దేవుడు ఇవే అని చెప్పి ఒకటి బేతేలునందును ఒకటి దానునందును ఉంచెను. గమనించండి ప్రియులారా, యెరోబాము అన్నటువంటి ఒక రాజు, యెరోబాము అన్నటువంటి ఆ సేవకుడు సొలొమోను యొక్క సేవకుడు. సొలొమోను దేవునికి విరోధంగా నడుచుకుంటున్నాడని సొలొమోను గద్దించేటువంటి దేవుడు సొలొమోనునే గద్దించినాడు. అలాంటి ఆత్మ కలిగినటువంటి ఆ యెరోబాము సొలొమోను నన్ను చంపుతాడేమని పారిపోయి దూరదేశానికి వెళ్ళిపోయినాడు. సొలొమోను చనిపోయిన తర్వాత సింహాసనము తన కుమారుడైన యెరోబాముకు వచ్చి రెహబాము దగ్గరికి వచ్చింది. రెహబాము దగ్గరికి వచ్చిన తర్వాత వెంటనే యెరోబాము పరిగెత్తుకుని వచ్చినాడు. రెహబాము దేవునికి విరోధంగా కార్యాలు చేయడం ఆరంభించాడు కనుక దేవుడు రే యెరోబామును ఏర్పాటు చేసుకుని ఇశ్రాయేలు రాజ్యమును ప్రతి పది వంశములను అతనికిచ్చి పెద్ద రాజ్యంగా చేసి రాజుగా చేసి ఉంటే తానేం చేశాడంటే తన్ను రాజుగా చేసిన ప్రభువును గనపరచకుండా, రెహబాము దేవునికి విరోధంగా పనిచేస్తున్నాడని గమనించకుండా ఇతనేం చేసినాడంటే దేవునికి విరోధమైనటువంటి కార్యాలను చేసినాడు. రెండు దూడలను చేసి తిరిగి యెరూషలేముకి పోయి రెహబాము దగ్గరికి చేరతారేమో ప్రజలు, ఈ ప్రజలు ఇక్కడే ఉండాలి, ఈ పది గోత్రముల వారు మా నా నా దగ్గరే ఉండాలి, పది గోత్రముల వారు నాతోనే ఉండాలని చెప్పి అతను విగ్రహారాధనను ప్రోత్సహించి దేవునికి అనుకూలము కాని కార్యాలు చేసినాడు. తర్వాత కాలంలో వచ్చిన రాజులందరూ వారి వారి ప్రవర్తన, చెడిపోయిన ప్రవర్తన కలిగిన వారి అందరినీ జ్ఞాపకం చేస్తున్నప్పుడు రెఫరెన్స్ ఏది చూపిస్తున్నాడంటే ఆ యెరోబాము చేసినటువంటి పాపమునకు సరిపడా పాపం ఇతను చేస్తూ వచ్చినాడు, యెరోబాము చేసినటువంటి పాపమే ఇతను చేసినాడు అని దేవుని కోపమునకు గురి అయిపోయి ఆ మరి ఆ గోత్రముల వారందరూ చెదిరిపోయినారు. చివరికి అన్యరాజులు వచ్చి దోచుకుని పోయి వారిని చెరబట్టుకొని పోయినట్టుగా చూస్తాను. అంటే దేవుని చిత్తమును జరిగించకుండా, దాన్ని తెలుసుకొనకుండా తన స్వచిత్తాన్ని జరిగించటానికి ఇష్టపడినటువంటి యెరోబాము యొక్క కార్యముల చేత ఇశ్రాయేలు పది గోత్రముల వారి నాశనం అయిపోయినట్టుగా చూస్తాను. ప్రియుడా, ప్రియ సహోదరి, నిన్ను ఈ లోకంలో దేవుని చిత్తమును జరిగించువానిగా ఉంచి ఉంటే దేవుని చిత్తానికి విరోధంగా నీ స్వచిత్తాన్ని జరిగించటానికి నీవు ఎక్కడైనా మందిరంలో కానీ, నీకు అప్పచెప్పిన దేవుని పనిలో కానీ, లేక నీకు అప్పచెప్పిన కుటుంబంలో కానీ, నీకు అప్పచెప్పినటువంటి ఆస్తిపాస్తుల్లోని ఉద్యోగంలో కానీ ఎక్కడైనా దేవుని చిత్తానికి విరోధంగా నీవు ప్రయత్నం చేస్తే అది నిలువదు, కొట్టివేయబడుతుంది. యెరోబాము పాపము ఇశ్రాయేలును నాశనం చేసింది. అలాంటి దుస్థితిలో మనం ఉండకూడదని ప్రభు అంటున్నాడు. దేవుని చిత్తమును మనం ఎరగాలంటే ఆత్మను మనం కలిగిన వారముగా ఉండాలని ప్రభు జ్ఞాపకం చేస్తాడు. నువ్వు ఎట్లా ఉన్నావు? కుయుక్తిగా తాను చేసినటువంటి కార్యములను బట్టి తాను తన సొంత జ్ఞానాన్ని ఉపయోగించి కుయుక్తి చేసి ఇశ్రాయేలు పన్నెండు పది గోత్రముల వారిని తిరిగి ఆ దావీదు సంతతి వాడైనటువంటి రెహబాము దగ్గరికి పోకుండా ఆటంకపరచడానికి తాను దేవునికి విరోధమైన కార్యమే చేసినాడు, భయపడలేదు. ఈనాడు చాలామంది మరి తమకు తెలియకుండానే నేను బాగా చేస్తున్నా అని చెప్పి ఎంతో నష్టాన్ని కలిగించేవారు ఎంతోమంది ఉన్నారు. ఒకవేళ అట్టి గుంపులో నీవు ఉన్నావేమో. ఓ ప్రియుడా, దేవుని చిత్తమును జరిగించటానికి నీవు ప్రయత్నపడు, దేవుని మాటకు నీవు విధేయత చూపి దేవునికి లోబడు. అప్పుడు అద్భుతాలు నీ మధ్యలో చేస్తాడు. దేవుడు దాచి ఉంచినటువంటి మేలులను విడుదల చేస్తాడు. అంతేకాకుండా నిన్ను బట్టి అనేకులు ఆశీర్వదించబడతారు. అబ్రహామును ఆశీర్వదించినప్పుడు ఆయన అన్నాడు, నిన్ను బట్టి జనములు ఆశీర్వదించ సకల జనములు ఆశీర్వదించబడతారని. దేవుడు అబ్రహామును ఆశీర్వదించిన ఆశీర్వచనమే ఈనాడు క్రీస్తు యేసునందు మనల్ని రక్షించి ఆశీర్వాదములకు మనల్ని పాత్రులుగా చేసినాడు. కాబట్టి దేవుని చిత్తాన్ని జరిగించటానికి కొరకాయ మనల్ని లోకంలో ఉంచి ఉండగా ఎక్కడైనా పొరపాటున దేవుని చిత్తానికి విరోధంగా మనం పనిచేస్తున్నామేమో ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. నూట ముప్పై ఐదవ కీర్తన ఆరవ చరణాన్ని మనం చదివినట్లయితే ఇట్లా వ్రాయబడింది. ఆరవ చరణంలో ఈ మాట ఇట్లా: ఆకాశమందును భూమి అందును సముద్రముల యందును మహాసముద్రములన్నిటి యందును ఆయన తనకిష్టమైనదంతయు జరిగించువాడు. భూదిగంతముల నుండి ఆవిరి లేవజేయవాడు ఆయనే.
వాన కురియునట్లు మెరుపులు పుట్టించువాడు ఆయనే. తన నిధులలో నుండి గాలిని ఆయన బయలుదేరజేయును. గమనించండి, దేవుడు తన చిత్తమంతా జరిగించడానికి ఇష్టపడతాడు. దానికి విరోధంగా నీవు చేస్తే దేవునికి విరోధంగా చేసిన కార్యము ఏదైనా నిలవదు అని రాయబడింది. పిల్లారా, సామెతల గ్రంథంలో ఆ మాట రాయబడింది. దేవునికి విరోధమైన కార్యమైనను ఆలోచనైనను నిలవదు. అలాంటి సాహసము మనము చేయకూడదు. అదే పొరపాటు చేస్తాం. చేస్తున్నప్పుడు దాని రిజల్ట్స్ మనకు కనపడుతుండగా మనం ఏం చేయాలంటే వెంటనే వెనుదిరగాలి. తప్పిపోయిన కుమారుడు దూరదేశానికి వెళ్ళిపోయినాడు. అయ్యో, తన తన సొంత చిత్తాన్ని జరిగించిన తండ్రి వారిస్తా ఉన్నాడు. తండ్రి, కుమారుడాని వెళ్ళొద్దు, ఇక్కడ నీకు సం సమృద్ధి ఉంది, ఇక్కడ నీకు పనివారు ఉన్నారు, నీకు కుమారత్వం ఉంది, నీవు అధికారిగా ఉన్నావు, నువ్వు వెళ్ళొద్దంటే తన కుమారుడు ఏమన్నాడంటే, నా ఇష్టం వచ్చినట్టు నేను పోతాను, నా భాగం నాకు పంచిపెట్టు అన్నాడు. తండ్రి అయిష్టంగానే తన ఆస్తిని పంచిపెట్టినాడు. తన ఆస్తిని పంచిపెట్టినప్పుడు దూరదేశానికి పోయినాడు. తన స్వచిత్తాన్ని జరిగించటానికి దూరదేశానికి పోయి తండ్రి ఆస్తిని అంతటినీ దుర్వ్యాపారం వలన నష్టపెట్టుకున్నాడు, పోగొట్టుకున్నాడు. వ్యర్థమైన స్నేహితులతో తన ఆస్తిని పోగొట్టుకున్నాడు. వేశ్యలతో తిని త్రాగి తన ఆస్తిని పోగొట్టుకున్నాడు. సమస్తం పోగొట్టుకుంటే చివరికి ఏమైందంటే తినటానికి కూడా లేని వాడి వలె ఉన్నాడు. పందులు మేపటానికి ఇష్టపడినాడు కానీ పందుల పొట్టు కూడా తినలేకపోయినాడట. ఆ యజమానుడు పనికి పెట్టుకున్నాడు కానీ ఏమీ అతనికి ఇవ్వలేదని రాయబడింది. అప్పుడు ఒక్కసారి కూర్చొని ఆలోచన చేసినాడు, నా తండ్రి ఇంట అనేక పని వారికి అన్నము సమృద్ధిగా ఉంది, నేను ఇక్కడైతే ఆకలికి చచ్చిపోతున్నాను. వై, ఎందుకు ఇలా జరిగింది? నా స్వచిత్తాన్ని నేను జరిగించినాను, అయ్యో నన్ను క్షమించు ప్రభువా, నేను లేచి నా తండ్రి వద్దకు పోయి నేను క్షమాపణ అడుగుతాను అనుకున్నాడు. అక్కడ రాయబడిన ఒక మాటను పదే పదే మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఏంటంటే, బుద్ధి వచ్చినప్పుడు వాడు అయితే బుద్ధి వచ్చినప్పుడు వాడు లేచి అన్నమాట. బుద్ధి వచ్చినప్పుడు లేచి తండ్రి వద్దకు పోయి తండ్రి వద్ద క్షమాపణ అడిగినాడు. తండ్రి అతన్ని చేర్చుకొని పరిగెత్తుకొని పోయి మెద మెడ మీద పడి ముద్దు పెట్టుకొని ఇంటిలోనికి చేర్చుకొని వస్త్రములను ప్రశస్త వస్త్రములను ధరింపజేసి కాళ్ళకు చెప్పులు తొడిగించి చేతికి ఉంగరం పెట్టి ఓ అద్భుతమైనటువంటి విందు చేసి సంతోషించాడట.
తండ్రి యొద్ద ఎంత సంతోషం ఉంది, తండ్రి చిత్తమును జరిగించుటలో ఎంత సంతోషం ఉంది, దేవుని కార్యములు చేసిన వారి జీవితంలో ఎంత ఆనందం ఉంటుంది. నీవు నేను ప్రతిదినము ప్రార్థన చేస్తూ ఉండవచ్చు. ప్రభువా, మా పరమ తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడుగాక, నీ రాజ్యం వచ్చుగాక, నీ చిత్తం పరలోకం ఎలాగునో ఇలాగునే భూలోకంలో జరుగునుగాక అని నీవు చెప్తూ ఉండవచ్చు. అయితే పొరపాటున కూడా దేవుని చిత్తమునకు నీవు ఎడమైపోయినట్లయితే వెంటనే ప్రభు సన్నిధికి నీవు రా. ప్రభు సన్నిధికి వచ్చా వస్తే నిన్ను ఆయన చేర్చుకుంటాడు, కుమారత్వాన్ని నీకు ఇస్తాడు. ప్రియుడా, ప్రియ సోదరి, ఈ లోకంలో తప్పిపోయిన కుమారుని వలె అనేక మంది ఉన్నారు. దేవుని ఎరగని వారు లోకంలో చాలామంది ఉన్నారు. ఇదే దేవుడని వారు సాగుతూ ఉన్నారు. యెరోబాము చేసినట్లుగా దూడలు చేసుకుని దేవుళ్ళని మొక్కేవారు ఉన్నారు. నిజమైన దేవుణ్ణి, జీవము కలిగిన దేవుని, సృష్టిని సృష్టించినటువంటి దేవుని ఎరగని వారు ఎంతోమంది లోకంలో ఉన్నారు. అయితే వారి విషయమై నిన్ను ప్రతినిధిగా అక్కడ ఉంచినాడు. వారిని నీవు దేవుని చిత్తానికి నడిపించాలి, దేవుని చిత్తంలోనికి నీవు నడిపించాలి. అందుకే నిన్ను పెట్టినాడు. మరి నీవే పొరపాటు చేస్తే దేవుడు కోప్పడతాడు. ప్రియుడా, ప్రియ సోదరి, నిన్ను నీవు సరి చేసుకో. ఎవరితో ఈ మాటలు మాట్లాడుతున్నాడో, నీతో మాట్లాడుతున్నాడా? నీవు సరి చేసుకోవాలి. నాతో మాట్లాడుతున్నాడు, నేను సరి చేసుకోవాలి. దేవుని మాట మనల్ని సరి చేస్తుంది. దేవుని మాట మనల్ని బలపరుస్తుంది. దేవుని మాట మనల్ని ఉన్నతమైన స్థానానికి నడిపిస్తుంది. ప్రభు సన్నిధికి వస్తే ఆయన ప్రశస్తమైన రక్తం చేత మనల్ని తిరిగి కడిగి నూతన ఉజ్జీవముతో మనల్ని నింపుతాడు. దేవుని చిత్తమును జరిగించువారిగా మనల్ని చేస్తాడు. ఒకవేళ ఇంకా నీవు ప్రభుని ఎరగని వాడవా, యేసు దగ్గరికి రా. యేసు నీ పాపముల కొరకే ప్రాణం పెట్టినాడు. యేసు నీ పాపముల కొరకే కలవరి శిలువలో తన రక్తాన్ని గార్చినాడు. యేసు రక్తంలో మాత్రమే పాపక్షమాపణ ఉన్నది. ఆయన మరణించి చనిపోయి పాతిపెట్టబడి ఆ యేసు పునరుత్థానుడై లేచినాడు. లోకంలో ఎక్కడా ఇలాంటి పునరుత్థానాన్ని నీవు చూడవు. కాబట్టి ఏ మరణమును జయించి లేచిన యేసునందు నీ విశ్వాసముస్తే దేవుని చిత్తంలోనికి నీవు వస్తావు, నిత్యరాజ్యం నీదవుతుంది. అలాంటి కృప దేవుడు నీకు కూడా అనుగ్రహించునుగాక. రక్షింపబడినవాడవా, దేవుని పనిలో నీవు ఉన్నవాడవా, దేవుని చిత్తాన్ని జరిగించడానికే ప్రయత్నం చేయి. స్వచిత్తమును పక్కన పెట్టు, అప్పుడు దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, ఈ దినాన్ని నీవు వినిపించేటువంటి ప్రతి మాటను బట్టి స్తోత్రాలు నాయన. ప్రతి మాటకు నీరు పోసి ఫలింపచేయండి. మీరే మహిమ పొందండి. యేసునామములో ప్రార్థించి స్తుతించి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord.
నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృప, నీ కృప సమృద్ధి కృప, నీ కృప సమృద్ధి కృప, కృప వెంబడి కృపనిచ్చిన దేవా, సమృద్ధి కృపనిచ్చితివే.